శ్రీవారి కోనేరుకు వెళ్ళి ఎంతమంది స్నానం చేస్తారండి Tirumala కు వెళ్ళినప్పుడు? చాలామంది చెయ్యరనే చెప్తాను. ఎందుకంటే తక్కువ అండి, చాలా తక్కువ మంది చేస్తారు. ఎక్కువ మంది Tirumala లో అంటే మనకు రూమ్స్ తీసేసుకొని అక్కడ స్నానం చేసేసి దర్శనానికి అయితే వెళ్తారు.
చాలా తక్కువ మందే వస్తారండి pushkarini లో స్నానం చేయడానికి. Tirumala దర్శనానికి అయితే లక్షలాది మంది రోజు దర్శనం చేసుకుంటారు. కానీ చూడండి pushkarini లో ఎంత తక్కువ మంది ఉన్నారో మేము వెళ్ళినప్పుడు అనమాట. ఇంకా సరే అని మేము pushkarini లో స్నానం చేసుకొని దర్శనానికి వెళ్దామనేసి అనుకున్నాము.
ఇక్కడ మనకు ఈ కోనేరు దగ్గర ఒక వృక్షం అయితే ఉంటుందన్నమాట, చెట్టు. ఆ చెట్టు వచ్చేసి మనకు ఔదంబ వృక్షం అండి. వెంకటేశ్వర స్వామి శ్రీనివాస అవతారంలో పద్మావతి అమ్మవారిని పెళ్లి చేసుకోవడానికి కుబేరుడి దగ్గర డబ్బులు అయితే తీసుకుంటారు కదండి. అలా డబ్బులు అప్పుగా తీసుకున్నప్పుడు శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవుడితో పాటు ఈ వృక్షము అంటే ఔదంబ వృక్షం కూడా సాక్ష్యంగా ఉందని చెబుతారు. అలా సాక్షి సంతకం పెట్టారని చెబుతారనమాట. అందుకే ఈ చెట్టుకు చాలా ప్రాముఖ్యత అయితే ఉందండి. మీరు ఎప్పుడైనా Tirumala కి వెళ్ళినప్పుడు ఈ వృక్షం దగ్గరికి వెళ్ళేసి దండం పెట్టుకోండి, చాలా మంచిది. చూడండి, ఈ చెట్టు కింద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఉన్నారు ఈ చెట్టు కింద. ఇంకా ఇలా మా దర్శనం అయితే కంప్లీట్ అయింది. ఎంతమందికి ఈ విషయం తెలుసండి? మీరు వెళ్ళినప్పుడు ఈ చెట్టు దర్శించారా? కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.